We want justice. సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. We want justice. We want justice. ఖబర్దార్, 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 ఖబర్దార్.
రాజ్యం, దొంగ రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. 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 We want justice.
అధికారులు మారుతున్నారు తప్ప కళాశాలల తీరు కావచ్చు, హాస్టల్ యొక్క తీరు కావచ్చు, యూనివర్సిటీల యొక్క తీరు కావచ్చు, ఎక్కడ కూడా మారినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టళ్లలో కనీస మౌలిక వసతులు లేని కారణంగా ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్యకు దూరం కావాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో 16 హాస్టల్లో కనీసం నాలుగు అంటే కనీసం నాలుగు కూడా పక్కా భవనం లేని కారణంగా విద్యార్థులు ఈరోజు హాస్టల్లో లేని కారణంగా ప్రైవేట్ భవనాలలో, ప్రైవేట్ హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితి కరీంనగర్ వస్తున్నాం. ఈరోజు అధికారులు, కలెక్టర్లు మారుతున్నారు, ఎంఈఓలు మారుతున్నారు, యూనివర్సిటీ అధికారులు మారుతున్నారు, జిల్లా అధికారులు మారుతున్నారు తప్ప సీఎంలు ఈరోజు ఫైనాన్షియల్ మినిస్టర్ మారుతున్నారు తప్ప విద్యార్థుల జీవితాలు ఎక్కడ కూడా మారుతున్నారు దాఖలు ఎక్కడ లేవు. మా యొక్క డిమాండ్ ఒకటే, ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి 10,000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను విడుదల చేయాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి